జై గురుదత్త. మేము ఆశ్రమం నుంచి సరస్వతి పుష్కర సామ చేయబడి 10 తారీఖు 10 మందితోటి సరస్వతి పుష్కరాలకి రావడం జరిగింది. మాకు చార్ధామ్ కూడా మేము కంప్లీట్ చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. స్వామివారు సంవత్సరం సంవత్సరం శివరాత్రికి శివలింగం తయారు చేస్తారు. ఈసారి జలలింగం కోసం 1008 నదితోటి జలలింగం తయారు చేస్తున్నాం. దానికోసం ఈ పుష్కరాలు ఇది చార్ధామ్ అయిపోయినాక వచ్చే దారిలోనే ఇప్పుడు వరకు 285 నదులు తీర్థం తీసుకున్నాము. చాలా కష్టపడి తీసుకున్నాం. స్వామివారు కూడా చాలా కష్టపడి లోతు, చాలా చాలా లోతులో ఒక్కొక్క కిలోమీటర్ నది లోపల దిగి అంతా తీసుకున్నాము. చాలా సంతోషము. జై గురుదత్త.